అండి, welcome back to my channel Moksha'S Media. ఇక్కడనైతే అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఇలా ఇలా ఉన్నాను అన్నమాట. కొంచెం ఫీవర్ దాకా ఉన్నది కదా మొన్నటి దాకా, కొంచెం హెల్దీ, కొంచెం బాడీ పెయిన్స్ లాగానైతే ఉన్నాయన్నమాట నాకైతే. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ అయితే నేను ఎగ్ ఇట్లా ఫ్రై లెక్కనైతే చేసి పిల్లలకైతే పెట్టిన. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు, పూరి అయితే నైట్ చేసింది ఉంటే అందులో చికెన్ గ్రేవీ ఉండే కొంచెము. ఇంకా పిల్లలు అయితే తినేసి అయితే స్కూల్కి అయితే వెళ్ళిళ్ళు. ఇంకా పని అంతా అయిపోయినాక ఇక ఈ పని అయితే మొదలు పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా మా ఆయన అయితే రోజు మొత్తుకుంటా ఉన్నాడు, ఊకే ట్యాబ్లెట్లు అవి ఇవి ఏమి వేసుకుంటావు, ఊకే ఇట్లా చేసుకొని తాగు, కొంచెం హెల్తీ ఉంటావు, బ్లడ్ కూడా వస్తుంది అంటే కొంచెం నాకు బ్లడ్ కూడా తక్కువ ఉన్నది అన్నారన్నమాట డాక్టర్ అయితే. ఇక అందుకోసం అయితే ఇదైతే మొన్న ట్యూస్డే మార్కెట్లోనైతే ఇవైతే ఫ్రెష్ ఫ్రెష్గా తెచ్చుకున్నా. చూడాలి మరి చేసుకొని తాగుతానా లేదా అనేది అయితే ఖచ్చితంగా తాగాలని అనుకుంటున్నా. ఎందుకంటే ఆ గోళీలు మింగి మింగి నాకు కూడా యాస్ట్ వస్తుంది అసలు. కానీ ఊరికే బాడీ పెయిన్స్కి ఆ బ్లడ్ లేకపోవడం వల్లనే అట్లా అవుతుందని అయితే ఇక డాక్టర్ అయితే అన్నాడు అన్నమాట. ఇక ఇక్కడనైతే నిమ్మకాయలును అల్లము అవి అయితే తెచ్చుకున్నాం మన మార్కెట్లో. ఇంకా ఆ పని ఈ పని చేసేసరికి టైం ఇంతగానం అయిపోయింది. ఇక పిల్లలు వచ్చే టైం కూడా అయిపోతుంది. బాబుని తీసుకోనికి రావాలి, స్కూల్ నుండి ఇంటికి తీసుకురావాలి, టైం కూడా అవుతుంది. ఇంకా ఆ లోపలనైతే ఇది జ్యూస్ అయితే చేసి నేను కూడా తాగి పిల్లలకు కూడా అప్పటి వరకు రెడీ చేసి పెడితే వాళ్ళు కూడా తాగుతారని అయితే ఇక అలవాటు చేద్దాం వాళ్ళకు కూడా ఇలాంటిది. పాప కూడా వీకే ఉంటుంది అసలుకైంది. ఇలాంటి అలవాటు చేద్దామని అయితే నేను మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడే చెప్పిన, జ్యూస్ చేసి పెడతారంటే అమ్మో నాకు వద్దని చెప్పింది. కానీ బలవంతంగానైనా తాగిపియాలి, అది తాగిపిస్తుంటే తాగిపిస్తుంటే అలవాటు అయిపోతుంది. మా పిల్లలైతే కూరగాయలు కూడా తినరన్నమాట. అంటే ఆమెకు ఏదో ఒకటి నచ్చుతుంది ఆ కూరగాయలల్లా. ఇంకా మిగతాయి వేరే ఇట్లా బెండకాయలు దొండకాయలు అవి అయితే ఇంకా అస్సలు ముట్టుకోదు. ఈ ఆకుకూరలలో కూడా కొన్ని కొన్ని తింటే కొన్ని కొన్ని తినేది, అన్ని కూరగాయలు తింటే హెల్తీగా ఉంటాం. కాకపోతే వాళ్ళు ఏం కూరగాయలకు తినరు అసలు. అలవాటు చెయ్యి చెయ్యి అని అయితే మా ఆయన మొత్తుకుంటా ఉన్నాడు. కాకరకాయ కానీ ఏది తినరు, అలా చేస్తారు వాళ్ళైతే. అందుకే అట్లా వీక్ వాళ్ళు తినరని ఇంకా నేను కూడా తినన్నమాట. ఇంకా నాకు కూడా ఇట్లనే అయిపోతుంది. ఇంకా ఇక ఈ కంచెలు అయితే కూరగాయలు గట్టిగా తెచ్చుకొని అయితే తినాలి. ఇంకా చికెన్ అవి కొన్ని రోజులు అయితే నాన్ వెజ్ బంద్ చేసి, అంటే డైలీ వాళ్ళు అట్లనే అడుగుతారు అన్నమాట, ఈ చికెను ఎగ్స్ అవి ఇవి వండమంటారు. ఇక వెజిటేబుల్స్ వండిన రోజు సరిగా తినరు అన్నమాట. అందుకోసమే ఇక నేను వండుడు అవుతుంది. ఇప్పుడైతే జ్యూస్ అయితే చేసుకున్నా. అందులో కొన్ని వాటర్ పోసి ఇట్లా మిక్సీకి అయితే వేసుకున్నాను అనమాట. ఒక నిమ్మకాయ ఫుల్ నిమ్మకాయ తీసుకున్నా, ఇంతంత అల్లం ముక్క, ఇక క్యారెట్ బీట్రూట్ అయితే మంచిగా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని అయితే మిక్సీకి వేసుకొని కొన్ని వాటర్ పోసి ఇలా మిక్సీకి అయితే వేసి ఇలా క్లాత్లో పెట్టి అయితే వంపుకుంటున్నాను. పెద్ద స్టెయినర్ అయితే నా దగ్గర లేదు, అందుకోసమే ఇట్లా క్లాత్లను అయితే పల్చటి క్లాత్లా ఇట్లా తీసుకొని అయితే వేసుకున్నా. మళ్ళీ 2 సార్లు వేసిన అన్నమాట నేనైతే, ఎందుకంటే ఇంకా కొంచెం వెళ్తుంది కదా అందుకోసం వన్ టైం వేస్తే కొంచెమే అయిపోయింది జ్యూసు. మళ్ళీ ఇంకా కొన్ని అయితే వాటర్ పోసి ఇంకా మళ్ళీ అయితే వేసుకున్నాను అన్నమాట. ఇక్కడనైతే ఇలానైనా చేసేది అనేది కూడా కామెంట్ చేయండి. నేను కూడా కొత్త కొత్తగా చేస్తున్నాను అన్నమాట, ఇలాంటివి మనకు అలవాటు లేవు.
అయితే స్కూల్ నుండి రాగానే ఏదన్నా ఒకటి స్నాక్స్ అయితే అడుగుతూ ఉంటారు. అసలు ఏం చేయాలో అర్థమవుతలే. అప్పాలు అయితే ఇంకా అయిపోయినాయి అన్నమాట. ఇంకా తిని తిని వాళ్ళకు కూడా బోర్ కొట్టింది అసలు. ఇంకా మళ్ళీ వెరైటీ ఏమైనా చెయ్యి మమ్మీ అని మొత్తుకుంటా ఉన్నారు. ఇంకా నాకైతే ఓపిక లేక ఇంకా అవి ఇవి ఏం వాడి జోలికి అయితే పోతలేనన్నమాట. ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంక నేనైతే తాగుతున్నా ఇక్కడనైతే. ఇక రోజు ఆ సీసం గ్లాస్ ఉంది కదా, దాని తాగితే సరిపోతుంది. ఇంకా చూడాలి. ఇంకా చేసి ఇంకా తాగైతే మిగతాదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన, మళ్ళీ నెక్స్ట్ డే తాగుదామని. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్ కూడా తాగొద్దు, కొంచెం పక్కకు పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ గంట సేపు అయినాక పక్కకు పెట్టేసి తాగితే అట్లా కూల్ తాగినా కూడా జలుబు కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి అన్నమాట. అందుకే కూల్ కూడా తాగా నేనైతే. ఇంకా ఇప్పుడైతే మా చెల్లినైతే ఫోన్ చేసిందన్నమాట, మా మరిది వస్తుండని. ఇక్కడనే ఆయన దగ్గరనే ఇక్కడనే కస్టమర్ ఉన్నాడట, ఆయన వస్తుండు మా అక్క అని అయితే ఫోన్ చేసింది. ఇంకా మా మరిది ఇక్కడ దగ్గరలో ఉండు కదా, ఇంటికి వచ్చి అన్నం తినిపోతాడని అయితే ఫోన్ చేసింది అన్నమాట. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే ఇక ఎగ్ ఫ్రై లెక్క ఇట్లనైతే చేసిన, అదైతే ఇంకా అయిపోయింది అన్నమాట. ఇక్కడనైతే చారు అయితే చేసిన, ఇంకా పచ్చి పులుసు లెక్కనైతే చేసిన. పప్పుచారు చేద్దాం అనుకున్నా, అసలు సూరకాయ అని కూరగాయలు ఉన్నాయి మార్కెట్లో తెచ్చుకున్నది. ఇప్పుడు చేయడానికి అయితే ఇంకా ఆయన హడావిడిగా తినేసి అయితే మళ్ళీ వెళ్తాడట ఆఫీస్కి. అందుకోసం అయితే ఇట్లా ఉట్టిగా చారు అయితే చేసి ఆమ్లెట్ చేసిన. ఇంకా మార్నింగ్ కొంచెం చికెన్ ఉండే అది కూడా ఇక చేసిన అన్నమాట. ఇక మా వాడిని అయితే తీసుకొచ్చిన స్కూల్ నుండి అయితే. ఇంకా మా వాడిని అల్లరి చూడండి ఎలా ఉంటుందో చూడండి. బెడ్ మంచం మీద అన్ని ఎట్లా పరిచిండు అసలు అయింది, మొత్తం పాడు పాడు చేస్తాడు. సైకిల్ కూడా మొత్తము ఆ పెన్నులతోనైతే కుచ్చి కుచ్చిండు, ఆ హోల్స్ అన్ని పడ్డాయి సైకిల్కి, ఆ సీటు మీదనైతే ఇట్లా ఉంటుంది. ఇంకా ఇంతకుముందు వాళ్ళు రాకముందుకి ఎంత నీట్గా ఉన్నదో ఇల్లు,
కానీ మనకు
హోంవర్క్లు చేసుకోపో.
వచ్చినాక అంత హడావిడిగా అవుతుంది.
ఇస్తున్నారు, కానీ ఎవరికి ఎప్పుడు మనం ఏ గిఫ్ట్ కూడా ఇవ్వలేదు.
లేవా?
అందుకే ఈ రోజు మనమైతే ఫ్రీ ఫైర్ ఆడే వాళ్ళకి ఫ్రీ ఫైర్ డైమండ్స్, నార్మల్ ఫ్రీ ఫైర్ ఆడిన వాళ్ళకైతే మనీ అనమాట.
ఎందుకుండయి? ఉంటాయి. ఆ? ఉండయానా?
కింద డిస్క్రిప్షన్ లో మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది.
అబ్బో, అన్న అబద్ధాలు చెప్తాడు వీడు.
ఈ
విన్నారు కదా మావని ముచ్చటనైతే అలా ఉంటుంది అన్నమాట. హోంవర్క్లు చేసుకోమంటే టీచర్ లేదని చెప్పిండని చెప్తా ఉన్నాడు. అక్కడనైతే హోంవర్క్స్ ఏమి ఇవ్వలేదని చెప్తా ఉన్నాడు. ఇంకా ఇంతకుముందు అయితే మంచిగా రాసుకునేది, ఊరికి వేసిన కంచెలు కొంచెం డల్ అయిపోయిండు, ఏడ్చుడు కూడా స్టార్ట్ చేసిండు స్కూల్కి వెళ్ళనని. మార్నింగ్ లేచినప్పటి నుండి మొదలు పెడతాడు ఇంక వెళ్ళనని అయితే. ఇంకా స్కూల్ దాకా వెళ్ళాక స్కూల్ కాడికి వెళ్ళినాక కూడా నన్ను గట్టిగా పట్టుకుని వదలనే వదలడు అక్కడ. ఇంకా టీచర్ అయితే బలవంతంగా తీసుకుంటే మళ్ళీ లోపలికి వెళ్ళంగానే ఇక ఊరుకుంటాడు. టీచర్ చెప్తే లోపలికి వెళ్ళంగానే సైలెంట్గా ఆడుకుంటాడు మంచిగానే, ఏం ఏడవడని అయితే. ఇక్కడనైతే ఇంకా ఎప్పటి ఆ మిషన్ మీద ఇన్ని గానం బట్టలు అవుతున్నాయి, ఆ దోమలన్నీ వాటి మీద ఉండి ఇల్లంతా అయిపోతున్నాయి. అంత గందరగోళం ఉంటే దోమలు ఉంటాయి కదా. ఇక ఈ రోజు అయితే కొంచెం ఒక బ్లౌజ్ అన్న కుడదామని అయితే ఇక మిషన్ మీదకి ఎక్కిన, అటో ఇటో 2 అవర్స్ పట్టింది. ఎందుకంటే వర్క్ బ్లౌజ్ ఫస్ట్ టైం నేను కూడా కుట్టడం, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు వర్క్ బ్లౌజ్ ఇంత బాగా కుడతానని అయితే నేను. కాకపోతే వాటి ఉంటాయి కదా, అవన్నీ ఇప్పుకుంటూ కుట్టాలి. నాకైతే పానము కొట్టుకుంటా ఉన్నది అది ఇప్పుతూ ఉంటే. ఫస్ట్ టైం కదా నేను కూడా అసలు నా బ్లౌజ్ నేనే బయట ఇచ్చుకునేది అసలు, కానీ అలాంటిది వేరే వాళ్ళ బ్లౌజ్ నేను వర్క్ కుట్టిందంటే గ్రేట్ అనే అనుకుంటా. అది 2 అవర్స్ పట్టింది నాకైతే చూడండి.
ఎలా కుట్టినా బాగుందా చూడండి. ఇట్లా ముందుకైతే ఇట్లా తీసిన అనమాట. అంటే నెక్ ఎక్కువ ఉంటుంది కదా వర్క్ వాటికి, అంతగానో నెక్ అనేది వాళ్ళకి యూజ్ చేసుకోరు అన్నమాట. అందుకోసమే ఇట్లా కాల్ ప్లేస్ అనేది మిగిలిపోయింది ముందు పార్ట్ వెనక పార్ట్లో కూడా. మరి వాళ్ళకి ఎక్కువ కూర్చున్నాం అనుకో మళ్ళీ ఇంకా ఎక్కువ అయిపోతుంది. కొంచెం యంగ్ వాళ్ళు ఇట్లా కొంచెం ఏజ్డ్ కదా, ఇట్లా మన లాంటి వాళ్ళు అయితే వేసుకోగలుగుతారు. డీప్ నెక్ అయినా కూడా కొంచెం ఇట్లా వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోరు కదా ఇట్లా అని ఇక కుట్టిన అనమాట. కొలత బ్లౌజ్ని తీసుకొని అయితే అట్లా కుట్టిన. ఇక నెక్స్ట్ అయితే ఇంకా బాబుని అయితే తీసుకొచ్చిన పని అంతా అయిపోయింది. కాకపోతే ఇక ఇల్లు క్లీనింగ్ ఈవినింగ్ అయిపోయింది, 6 అవుతుంది ఆల్రెడీ. ఇంకా ఇల్లంతా క్లీనింగ్ చేసుకోవాలి, ఇల్లు ఉడవాలి, ఇంకా మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. ఇక్కడనైతే ఇంకా పాప కూడా వచ్చింది ఈ లోపు అయితే. ఇక చాయ్ మా ఆయన కూడా వచ్చిండు అనమాట. ఇంకా చాయ్ని అయితే పెట్టుకున్నాం, ఇక తాగుతున్నాం. మావాడు వెయ్యి మా ఆయన ఒళ్ళో కూర్చున్నాడు. ఇంకా ఇక్కడ పాపనైతే ఇంకా స్లీప్ టెస్ట్ ఉందట, మమ్మీ అడుగనన్నది అనమాట. ఇంగ్లీష్ అయితే ఆమెనే చదువుకుంటుంది, ఇంగ్లీష్ అయితే బాగా చదువుతుంది. కాకపోతే తెలుగులోనే కొంచెం వీక్ అన్నమాట. ఇంకా తెలుగే స్లీప్ టెస్ట్ ఉందట, మమ్మీ అడుగు అని అన్నది అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ అడుగుతూ ఉన్నాను అనమాట. మనం తెలుగు మీడియమే కదా, అందుకోసం మనకు తెలుగు కొంచెం వస్తుంది అన్నమాట. ఇక ఇక్కడనైతే ఇంకా నైట్ అయిపోయింది, ఆ చారు ఉంది. ఇంకా ఇక్కడనైతే ఇక మమ్మీ ఇవైతే ఏంపమన్నారన్నమాట పిల్లలు అయితే. పాపడాలు ఇవైతే అప్పడాలు లెక్క డీమార్ట్లో తెచ్చిన ఇవైతే లాస్ట్ అయిపోయినాయి. ఇంకా కొంచెం పొడి పొడిగా అవి ఇవి మిగిలినాయి అన్నమాట. ఇక ఇవైతే ఏంపుతా ఉన్నాయి ఇక్కడనైతే. ఇంకా పిల్లలు చారుతోనే తింటా అన్నారు. ఇంకా ఇక మా ఆయన అయితే రేషన్ షాప్కి పోయిండు అనమాట. రేషన్ బియ్యం తీసుకున్నప్పుడు ఏదైనా ఒక ఐటమ్స్ తీసుకోవాలి మా దగ్గరనైతే. ఇంకా ఆయన ఒక సాల్ట్ ప్యాకెట్ అప్పడాల ప్యాకెట్ కూడా తెచ్చిండు. ఇక అప్పడాలు ఇవైతే చాలా రోజులు అవుతున్నాయి, మళ్ళీ స్మెల్ ముక్క వాసన వస్తాయి అని అయితే ఇవైతే స్టార్ట్ చేసిన. ఆ ప్యాకెట్ తీస్తే మళ్ళీ అవే తింటారు, ఇవి అయితే వదిలేస్తారు అనమాట. అందుకోసం ఇవి ఏంపిన అదైతే పక్క పెట్టిన. ఇంకా మా వాడు మధ్యలో వచ్చి అయితే ఇంకా వానికి ఏదన్నా తినేటి చేసిన అనుకో ఇట్లా వచ్చి ఇక గెలుకుతూ ఉంటాడు అన్నమాట. ఇక నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.